కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాలకు సంబంధించిన టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో బీజేపీ అభ్యర్థి అభ్యర్థి అయిన malka komuraiah గారు ఘన విజయం సాధించారు. దీనిపై ఇప్పటికే బీజేపీ నేతలు సంబరాలు జరుపుకుంటారు. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి బీజేపీ నాయకులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, malka komuraiah గారి విజయం ఎట్లా చూస్తారు అసలు?
ఈరోజు malka komuraiah malka komuraiah గారు దాదాపు ఫస్ట్ ప్రయారిటీ ఓట్లో ఐదు వేల మెజార్టీతో గెలిచారు. ఈ విజయం మరి కాంగ్రెస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి ఒక చెంపదెబ్బగా భావించాలి. ఎందుకంటే ముఖ్యంగా ఇంటలెక్చువల్స్, ఉపాధ్యాయులు, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. సెంట్రల్లో మోడీ గారి ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో చూస్తున్నారు. ఇంత ఘనటి విజయం ఇచ్చి అది కూడా ఫస్ట్ ప్రయారిటీలోనే ఐదు వేల మెజార్టీ ఇచ్చారంటే అది మరి రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ సర్పంచ్ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, అన్నింటిలో కూడా భారతీయ జనతా పార్టీ ఘనంగా మరి విజయం సాధిస్తున్న నమ్మకం మాకున్నది. అలాగే రాబోయే ఈ యొక్క సిటీలో కూడా కార్పొరేషన్ మేము కైవసం చేసుకుంటాం. దాంట్లో కూడా మేము మా ప్రక్రియ మాదైతే బూత్ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తున్నాము.
అంటే ఇప్పుడు మెయిన్గా మొన్నటి నుంచి ఒక చర్చ నడుస్తుంది. ఇటు అంటే తెలంగాణకి బడ్జెట్ ఎక్కువ కేటాయించకపోవడానికి కారణం ఇటు కేంద్ర మంత్రులైన బండి సంజయ్ మరియు కిషన్ రెడ్డి అని చెప్పేసి ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే ఆరోపిస్తున్నారు. దానిపై ఏమంటారు అసలు మీరు?
ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు తెలుసుకోవాలి, నువ్వు నీ హామీలు ఏం చేస్తావు, నువ్వు ఇచ్చిన వాగ్దానం ఏం చేస్తావు, రేవంత్ రెడ్డి గారు దానిపైన ఆలోచన చేయాలా. సెంట్రల్ ఫండ్స్ ఏం చేయలేదు అంటే మొన్ననే రామ్మోహన్ నాయుడు గారు, కిషన్ రెడ్డి గారు ఇక్కడ జాయింట్ ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి ఇదే వరంగల్కి ఒక ఎయిర్పోర్ట్ శాంక్షన్ చేశారు. ఆ ఎయిర్పోర్ట్ కావాల్సిన ల్యాండ్ ఏమంటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు దానిపై స్పందన లేదు. మరి చిత్తశుద్ధి ఉంది తెలుగు రాష్ట్రాలపైన, తెలంగాణ పైన ముఖ్యం ముఖ్యంగా ఉంది కాబట్టి కిషన్ రెడ్డి గారు మరి వారి ఏదైతే ఏవియేషన్ మినిస్టర్ ఉన్నారో వారితో పాటు కూడా జాయింట్ ప్రెస్ మీట్ పెట్టి మేము ఎయిర్పోర్ట్ కడతాము, దానివల్ల ఎన్నో విధ ఎన్నో విధాలుగా మరి లబ్ధి చేకూరుతుంది. ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, అలాగే ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, అక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ కానివ్వండి, అవన్నీ కూడా పెరుగుతాయి. దాంతో మన తెలంగాణ కూడా ఈరోజు ఒక వాతావరణం ఏర్పడుతుంది. ఇప్పుడు ఇదే ఏపీలో కానీ మిగతా ప్లేసెస్ రాష్ట్రాలు తీసుకుంటే ఏడు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. అక్కడ ఇంకో ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడ శాంక్షన్ చేస్తే మీ మీరేం చేస్తున్నారు? ల్యాండ్ ల్యాండ్ కోసం ఈరోజు సెంట్రల్ ప్రభుత్వం అడుగుతుంటే వీళ్ళు సపోర్ట్ చేయడం లేదు. పక్కా మా కిషన్ రెడ్డి గారు కానివ్వండి, బండి సంజయ్ గారు కానివ్వండి, మన తెలంగాణ కోసం ఫండ్స్ కోసం ప్రయత్నిస్తూనే ఉన్నారు. అందరు మినిస్ట్రీస్ తోటి కన్సల్ట్ అయ్యి కూడా ప్రయత్నిస్తున్నారు, ఫండ్స్ తీసుకొస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఇచ్చే ప్రతి ఒక్క బియ్యం కూడా ఇక్కడ పంచే బియ్యం కానివ్వండి, గృహ సంకల్పం కానివ్వండి, మిగతా అన్నింటిలో కూడా షేర్ ఎక్కువ మా సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఉన్నది.
సో ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి అయినా, ఈ మున్సిపల్ ఎలక్షన్లకు సంబంధించి అయినా బీజేపీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అసలు? అంటే రానున్న రోజుల్లో భవిష్యత్తులో బీజేపీ తెలంగాణలో అధికారం ఏర్పడుతుందా అని దాని గురించి ఏం చెప్తారు అసలు?
హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉన్నది. ఇప్పుడు ఈ విజయంతో మీకు అర్థమై ఉంటుంది.
మేము ప్రతి ఒక్క ఈ యొక్క ప్రచారం కూడా ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళాము, ప్రతి ఒక్క మండలాలకు వెళ్ళాము, ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ని కలిసాము, టీచర్ని కలిసాము. అలాగే సామాన్య జనాలు కూడా మోడీ గారి పట్ల ఈరోజు వారు మోడీ గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, వారి పరిపాలన కానివ్వండి, అందరూ కూడా నమ్ముతున్నారు. బీఆర్ఎస్ మోసం చేసింది, కాంగ్రెస్ మమ్మల్ని మోసం చేసింది. రాబోయే కాలంలో కేవలం భారతీయ జనతా పార్టీ పైన నమ్మకం ఉండి మనం భారతీయ జనతా పార్టీ వస్తే, డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే మాకు అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమ పథకాలు వస్తాయి, మా చేతికి అందు అందుతాయని చెప్పేసి ఈరోజు నమ్మకం నమ్మకంతో ఉన్నారు. తప్పకుండా స్థానిక ఎన్నికల్లో కూడా గెలుస్తాము. ఈరోజు ఇదే సికింద్రాబాద్ జిల్లాకి వెళ్ళి కూడా చాలామంది మరి ఆ యొక్క జిల్లాలకు వెళ్ళి పనిచేశారు. వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను మా కార్యకర్త సోదరులకు. అలాగే కార్పొరేషన్ కూడా మేము కైవసం చేసుకుంటాము. ఈసారి తప్పకుండా మా టార్గెట్ మేయర్ కూడా ఇక్కడ సాధించుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో కూడా గవర్నమెంట్ మాకు తప్పకుండా వస్తున్న నమ్మకం ఉన్నది, ప్రజలు మా వైపు ఉన్నారు.
రైట్, విన్నారు కదండి. అంటే రానున్న రోజుల్లో బీజేపీ ప్రభు బీజేపీ తెలంగాణలో కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అంతేకాదు మోడీ నాయకత్వంలో తెలంగాణ ప్రజలకు కూడా అభివృద్ధి జరుగుతుందని బీజేపీ నేతలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ చేతన్తో ప్రవీణ్, హైదరాబాద్.